SS TV news కు స్వాగతం.
జయప్రదం చేయండి. ఈ నెల పదహారవ తేదీన జరిగే గ్రామీణ భారత్ బంద్ను జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి.
ఈ నెల పదహారవ తేదీ నకరికల్లు మండలంలో జరిగే గ్రామీణ భారత్ బంద్ను జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి.
నకరికల్లు మండలంలో ఈ నెల పదహారవ తేదీన జరిగే గ్రామీణ భారత్ బంద్ను వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత.
జయప్రదం చేయండి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
చెయ్యాలి స్వామినాథన్ సిఫార్సుల ప్రకారం గిట్టుబాటు ధరల చట్టాన్ని చెయ్యాలి.
చేయాలి.
స్వామినాథన్ సిఫార్సుల ప్రకారం గిట్టుబాటు ధరల చట్టాన్ని చెయ్యాలి.
చేయాలి.
రైతాంగానికి రుణమాఫీని చెయ్యాలి.
చేయాలి.
కేరళ తరహాలో రైతాంగానికి రుణమాఫీని చేయాలి.
చేయాలి.
కేరళ తరహాలో రైతాంగానికి రుణమాఫీని వర్ధిల్లాలి రైతుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మిక కర్షక ఐక్యత.
చేయాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
రద్దు చేయాలి ప్రభుత్వం తెచ్చిన లేబర్ కోడ్లను, రద్దు చేయాలి లేబర్ కోడ్లను, పటిష్టం చేయాలి ఉపాధి హామీ పథకాన్ని, కల్పించాలి రెండు వందల పని దినాలు, కల్పించాలి రెండు వందల పని దినాలు, తగ్గించాలి అధిక ధరలను, తగ్గించాలి అధిక ధరలను, తగ్గించాలి అధిక ధరలను, కాపాడాలి ప్రభుత్వ రంగాన్ని, కాపాడాలి ప్రభుత్వ రంగాన్ని, కాపాడాలి ప్రభుత్వ రంగాన్ని.
రద్దు చేయాలి. రద్దు చేయాలి. పటిష్టం చేయాలి. కల్పించాలి. కల్పించాలి. తగ్గించాలి. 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 కాపాడాలి. కాపాడాలి. కాపాడాలి.
విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు కాపాడాలి ప్రభుత్వ రంగాన్ని, వర్ధిల్లాలి కార్మిక కర్షక ఐక్యత.
ఆంధ్రుల హక్కు. ఆంధ్రుల హక్కు. ఆంధ్రుల హక్కు. కాపాడాలి. వర్ధిల్లాలి.
దేశవ్యాప్తంగా రైతు సంఘాలు, కార్మిక సంఘాల పిలుపు మేరకు ఈ నెల పదహారవ తేదీన దేశవ్యాప్తంగా అన్ని పట్టణాల్లో, అన్ని మండల కేంద్రాల్లో కార్మికులు, కర్షకులు ఐక్యతతోటి పారిశ్రామిక సమ్మె, అదేవిధంగా గ్రామీణ భారత బంద్ జయప్రదం చేయాలని దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతు సంఘాలు, కార్మిక సంఘాలు పిలుపునివ్వడం జరిగింది. దీనిలో భాగంగా ఈ నెల పదహారవ తేదీన నకరికల్లు మండల కేంద్రంలో జరిగేటటువంటి నిరసన కార్యక్రమాల్లో రైతాంగం, కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొనాలని ఈ రోజు జరిగినటువంటి నకరికల్లు మండలంలో ప్రజా సంఘాల రౌండ్ టేబుల్ సమావేశం తీర్మానించింది. ఈ సందర్భంగా రైతాంగానికి ఏదైతే ఢిల్లీ రైతులు పోరాటం చేశారో ఆ సందర్భంగా రైతాంగానికి ఇచ్చినటువంటి హామీలు ఏదైతే ఉన్నాయో ఏ హామీలు కూడా మోడీ ప్రభుత్వం అమలు పరిచినటువంటి పరిస్థితి లేదు. కావున ఎప్పటికైనా సరే రైతుల ఆదాయం రెట్టింపు చేస్తారని అధికారంలోకి వచ్చినటువంటి మోడీ ప్రభుత్వం రైతులకు సంబంధించి ఆదాయం రెట్టింపు చేసేటటువంటి దానిలో ఎటువంటి చర్యలు ఈ రోజు తీసుకున్నటువంటి పరిస్థితి లేదు. అందుకని స్వామినాథన్ సిఫార్సుల ప్రకారం గిట్టుబాటు ధరల చట్టం చేయాలని, కేరళ తరహాలో రుణ విమోచన చట్టం చేసి రైతుల్ని ఆదుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా కార్మిక వర్గం పోరాడి సాధించుకున్నటువంటి అనేక చట్టాలని ఈ రోజు రద్దు చేసి వాటి స్థానంలో లేబర్ కోడ్లు తీసుకొచ్చి మరోసారి భారతదేశంలో కార్మిక వర్గాన్ని ఈ రోజు బానిసలుగా మార్చేటటువంటి దానికోసం ఈ రోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రయత్నం చేస్తా ఉన్నాయి. వీటన్నిటినీ కూడా ఎదుర్కొంటూ కార్మిక వర్గం పోరాటాలు చేసినా సరే ఎప్పటికీ కూడా ప్రభుత్వం దిగొచ్చినటువంటి పరిస్థితి లేదు. కావున కార్మిక వర్గం పెద్ద ఎత్తున ఈ నిరసన కార్యక్రమాల్లో పాల్గొని ప్రభుత్వాలకు బుద్ధి చెప్పే విధంగా ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఉపాధి హామీ చట్టం అనేటటువంటిది ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం నీరు గారిపోతా ఉంది. ఉపాధి హామీ పనులు రెండు వందల రోజులు కల్పించాలని, ఉపాధి హామీ చట్టానికి నిధులు ఎక్కువగా కేటాయించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ రోజు ప్రభుత్వంలోకి వచ్చినటువంటి మోడీ వంద రోజుల్లో ధరలు తగ్గిస్తానని హామీ ఇచ్చాడు. కానీ పది సంవత్సరాలైనా సరే ధరలు ఆకాశాన్ని అంటినీ తప్ప ధరలు ఏమాత్రం దిగొచ్చినటువంటి పరిస్థితి లేదు. పేదవాడి పరిస్థితి మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టుగా ఈ ధరల వల్ల ఉంది అనేటటువంటిది కూడా మనం గమనించాలి. అదేవిధంగా ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా పెట్రోల్ ధరలు ఈ రోజు అమాంతం కూడా గ్యాస్ కానివ్వండి, పెట్రోల్ కానీ, డీజిల్ కానీ ప్రపంచ దేశాల్లో ఎక్కడా లేని విధంగా భారతదేశంలో పెట్రోల్ ధరలు పెరిగినాయి. కాబట్టి ఈ పెట్రోల్ ధరలతోటి అంబానీ, ఆదాని లాంటి కార్పొరేట్లు బాగు చేస్తున్నారు తప్ప పేదవాడి నడ్డి విరుస్తున్నారు. కాబట్టి పెట్రోల్ ధరలు తగ్గించాలి. వీటితో పాటు ప్రభుత్వ రంగాన్ని కాపాడాలి, ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా ఇవ్వాలి, విశాఖ ఉక్కును కాపాడాలని రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మికులు, కర్షకులు, ఇతర ప్రజా సంఘాలు మొత్తం కూడా ఈ నిరసన ర్యాలీలో పాల్గొని ప్రభుత్వానికి హెచ్చరిక చేసేదానికోసం మీ అందరూ ముందుకు రావాలని ఈ రోజు ప్రజా సంఘాల తరఫున మేమందరం కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.